చెప్పేసి పిటిషన్ వేసేటువంటి పరిస్థితికి దిగజారినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డిది. ఈరోజు సింగయ్య భార్యతోటి ప్రెస్ మీట్ పెట్టించి, నేను ఇందాక చెప్పాను కదా, నేర రచయితలు తన పత్రిక దగ్గర తన టీవీలో ఉన్నటువంటి వాళ్ళు అతనికి రెగ్యులర్గా రాసిచ్చేటువంటి వాళ్ళ చేత రాయించారు. ఆమె మాట్లాడుతుంది, లోకేష్ గారు మనుషులను పంపించారు మా దగ్గరికి అని. లోకేష్ గారు మనుషులు పంపిస్తే తప్పేంటి? జగన్మోహన్ రెడ్డి నీకు అర్థం కాదా? ఒక ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రి స్థానంలో లోకేష్ గారు ఉన్నారు. ఒక మానవత్వం ఉన్నటువంటి నాయకుడుగా లోకేష్ గారు ఉన్నారు. ఎన్నికలప్పుడు మాత్రమే మేము ఎన్నికలు చూస్తాం, రాజకీయాలు చూస్తాం. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఏ చిన్న సంఘటన జరగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది, నాయకుల మీద ఉంది. అందుకనే నీ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్త అయినప్పటికీ కూడా ప్రభుత్వంలో ఉన్నటువంటి లోకేష్ గారు చనిపోయిన వెంటనే ఆ కుటుంబాన్ని పరామర్శించండి, ఏదైనా సహాయం కావాలేమో అందించండి అని చెప్పేసి పంపిస్తే దాన్ని తప్పులాగా చూపించేటువంటి ప్రయత్నం నీ స్క్రిప్ట్లో రాసిస్తే ఆ తల్లి మాట్లాడలేక మాట్లాడలేక నీళ్లు నములుతా ఉంది. పక్కనే ఉండి గిల్లుతా ఉన్నారు. లోకేష్ వచ్చాడు, ఏదో మమ్మల్ని బెదిరించాడని చెప్పు చెప్పు అని చెప్పేసి పక్క నుండి గిల్లుతా ఉన్నారు. అయినా కూడా ఆమె అబద్ధం చెప్పలేకపోతా ఉంది. లోకేష్ గారు మనుషులు పంపించారండి, ఏదన్నా సహాయం కావాలా అని అడిగారండి అని ఆమె చెబుతా ఉంటే కాదు బెదిరించారని చెప్పు అని చెప్పి చెబుతా ఉన్నారు. ఎంతకాలం జగన్మోహన్ రెడ్డి నీకు ఇట్లాంటి నీచ రాజకీయాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. చెప్పేసి పిటిషన్ వేసేటువంటి పరిస్థితికి దిగజారినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డిది. ఈరోజు సింగయ్య భార్యతోటి ప్రెస్ మీట్ పెట్టించి, నేను ఇందాక చెప్పాను కదా, నేర రచయితలు తన పత్రిక దగ్గర తన టీవీలో ఉన్నటువంటి వాళ్ళు అతనికి రెగ్యులర్గా రాసిచ్చేటువంటి వాళ్ళ చేత రాయించారు. ఆమె మాట్లాడుతుంది, లోకేష్ గారు మనుషులను పంపించారు మా దగ్గరికి అని. లోకేష్ గారు మనుషులు పంపిస్తే తప్పేంటి? జగన్మోహన్ రెడ్డి నీకు అర్థం కాదా? ఒక ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రి స్థానంలో లోకేష్ గారు ఉన్నారు. ఒక మానవత్వం ఉన్నటువంటి నాయకుడుగా లోకేష్ గారు ఉన్నారు. ఎన్నికలప్పుడు మాత్రమే మేము ఎన్నికలు చూస్తాం, రాజకీయాలు చూస్తాం. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఏ చిన్న సంఘటన జరగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది, నాయకుల మీద ఉంది. అందుకనే నీ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్త అయినప్పటికీ కూడా ప్రభుత్వంలో ఉన్నటువంటి లోకేష్ గారు చనిపోయిన వెంటనే ఆ కుటుంబాన్ని పరామర్శించండి, ఏదైనా సహాయం కావాలేమో అందించండి అని చెప్పేసి పంపిస్తే దాన్ని తప్పులాగా చూపించేటువంటి ప్రయత్నం నీ స్క్రిప్ట్లో రాసిస్తే ఆ తల్లి మాట్లాడలేక మాట్లాడలేక నీళ్లు నములుతా ఉంది. పక్కనే ఉండి గిల్లుతా ఉన్నారు.
లోకేష్ వచ్చాడు, ఏదో బొమ్మలు బెదిరించాడని చెప్పు చెప్పు అని చెప్పేసి పక్క నుండి గిల్లుతూ ఉన్నారు. అయినా కూడా ఆమె అబద్ధం చెప్పలేకపోతా ఉంది. లోకేష్ గారు మనుషులు పంపించారండి, ఏదన్నా సహాయం కావాలా అని అడిగారండి అని ఆమె చెబుతా ఉంటే కాదు బెదిరించారని చెప్పు అని చెప్పి చెబుతా ఉన్నారు. ఎంతకాలం జగన్మోహన్ రెడ్డి నీకు ఇట్లాంటి నీచ రాజకీయాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం.